శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అక్షర పరబ్రహ్మయోగంలో ఈరోజు మనం ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది శ్లోకాలను తెలుసుకుందాం. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఉత్తరాయణము పగలు శుక్లపక్షంలో మరణించిన బ్రహ్మ విధులు మోక్షం పొందుతారు. అలాగే దక్షిణాయనము రాత్రి కృష్ణపక్షంలో మరణించిన సకామ కర్మయోగులు చంద్రజ్యోతిని చేరి పునర్జన్మిస్తారు అని బోధించారు. ఇరవై ఆరవ శ్లోకం. శుక్లకృష్ణే గతి హ్యేతే జగత శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. శుక్ల కృష్ణే గతి హి ఏతే, శుక్ల కృష్ణ అనే రెండు విధములైన మార్గములు జగతః శాశ్వతే మతే, జగత్తుకు సనాతనములు అని భావింపబడుతున్నాయి. ఏకయా యాతి అనావృత్యం, ఒక దాని చేత తిరిగి రాని స్థితిని పొందును. అన్యయా ఆవర్తతే పునః, ఇంకొక దాని చేత తిరిగి వచ్చే స్థితిని పొందును. ఈ రెండు మార్గములకు శుక్ల కృష్ణ మార్గములని లేక దేవయాన పితృయాన మార్గములని వ్యవహారంలో అంటారు. ఇవి సనాతనములు. దేవయాన మార్గంలో వెళ్ళిన వారు పరమగతిని పొంది తిరిగి జన్మించరు. పితృయాన మార్గంలో వెళ్ళిన వారు తిరిగి వచ్చి జనన మరణ చక్రంలో పడతారు. జ్ఞానప్రకాశం కలది కాబట్టి శుక్లము వెలుగు, అది లేదు కాబట్టి కృష్ణము చీకటి అని. ప్రకాశరూపమైనట్టి జ్ఞాన మార్గాన్ని అనుసరించేవాడు జన్మరాహిత్యము మోక్షమును పొందుతాడని, అంధకార రూపమైనట్టి అజ్ఞాన మార్గమును అనుసరించేవాడు మరల జన్మను పొంది సంసారము అనే జనన మరణ చక్రంలో పడి తిరుగుతుంటాడని చెప్పబడింది. ఈ విధంగా ఒకటి ముక్తిని, ఇంకొకటి బంధాన్ని కలుగచేస్తుంది. కాబట్టి శ్రేయోదాయకమైన జ్ఞాన మార్గాన్ని అనుసరించాలి అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ.
శుక్లకృష్ణే గతే హ్యేతే జగత శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. ఈ శుక్ల కృష్ణ గతులు జగత్తుకు శాశ్వతమైనవి, సనాతనమైనవి. ఒకటి తిరిగి రాని స్థితి, రెండవది తిరిగి వచ్చే స్థితి. ఇరవై ఏడవ శ్లోకం. న ఏత్ శృతి పార్థ జానన్ యోగి ముహ్యతి కశ్చన. ఈ విధముగా రెండు మార్గముల తత్వమును తెలుసుకున్న యోగి న ముహ్యతి, మోహమును పొందడు. తస్మాత్ సర్వేషు కాలేషు, అందువలన సర్వకాలములయందును యోగయుక్త భవ అర్జున, ఓ అర్జున, యోగంలో ఏకాగ్రతతో ఉండము అంటున్నారు. ఇంతకు ముందు చెప్పిన ప్రకాశరూపమైన జ్ఞాన మార్గము, అదే దేవయాన మార్గము గురించి, అంధకార రూపమైనట్టి అజ్ఞాన మార్గం, అదే పితృయాన మార్గం గురించి తెలిసిన యోగి, అంటే ఒకటి ముక్తిని ఇంకొకటి బంధాన్ని కలుగ చేస్తుంది అని తెలుసుకున్న యోగి మోహము చెందడు. అంటే మంచి చెడు తెలిస్తే ఎవరైనా మంచినే కోరుకుంటారు కదా, ఆ విధంగా ఒకటి ముక్తిని ఇంకొకటి బంధాలని కలుగ చేస్తుంది అని తెలిసిన యోగి ఎవడు కూడా మోహాన్ని పొందడు అంటున్నారు. అలాగా ఎవ్వరూ కూడా అంధకార రూపమైన అజ్ఞాన మార్గంలోకి వెళ్ళరు. యోగంలో ఏకాగ్రత ఏకాగ్రతగా ఉండు అర్జున అంటున్నారు. ఈ సందేశం మనకు కూడా. యోగము అంటే మనస్సును ఆత్మతో ఐక్యం చేయటమే యోగం. ధ్యానం ద్వారా కానీ, జ్ఞానం ద్వారా కానీ, భక్తి ద్వారా కానీ, నిష్కామ కర్మ ద్వారా కానీ, ఏ ఇతర మార్గం ద్వారా అయినా మనస్సును ఆత్మయందు స్థిరపరచాలి. ఈ విధంగా ఏకాగ్రతతో స్థిరపడు అని బోధిస్తారు శ్రీకృష్ణ పరమాత్మ. నైతే శృతి పార్థ జానన్ యోగి ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున.
ఈ దారులు రెండు తెలిసిన యోగి ఎన్నడూ మోహం చెందడు. కనుక అన్ని వేళలా యోగంలో ఏకాగ్రతతో ఉండము అంటున్నారు. ఇరవై ఎనిమిదవ శ్లోకం. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. యోగి యొక్క సర్వో సర్వోన్నతమైన స్థితిని, యోగము యొక్క అపార ఫలితాన్ని ఈ అధ్యాయం యొక్క చివరి శ్లోకమైన ఈ శ్లోకంలో వివరిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. వేదేషు యజ్ఞేషు తపస్సు చ ఏవ. వేద పఠనముల యందును, యజ్ఞములు చేయుటయందును, తపస్సులు ఆచరించుటయందును, దానేషు యత్ పుణ్యఫలం ప్రదిష్టం, దానములు చేయుటయందును ఏ పుణ్యఫలం చెప్పబడిందో, అత్యేతి తత్ సర్వం ఇదం, ఆ సమస్త ఫలమును నిస్సందేహంగా అత్యేతి అంటే అధిగమించును. విదిత్వా యోగి, యోగి ఈ తత్వరహస్యమును తెలుసుకొని పరం స్థానం ఉపైతి చ ఆద్యం, సనాతనమైన పరమ పదమును పొందుతాడు. ఈ తత్వరహస్యాన్ని తెలుసుకున్న యోగి అంటే దేవయాన మార్గము, పితృయాన మార్గము గురించి తెలుసుకున్న యోగి వేద పఠనముల వలన, యజ్ఞదాన తపస్సులు ఆచరించుట వలన ఎంతైతే పుణ్యఫలం కలుగుతుందో దానికంటే మించిన పుణ్యఫలాన్ని, సనాతనమైన పరమపద పరమపదాన్ని పొందుతాడు అంటున్నారు. చక్కగా వ్యా వేదాధ్యయనం చేసినందుకు, యజ్ఞాలు ఏ లోపాలు లేకుండా అనుష్ఠించినందుకు, తపాలు బాగా చేసినందుకు, ఇవ్వవలసిన దానాలు ఇచ్చినందుకు శాస్త్రం ఏ పుణ్యఫలం చెప్పిందో ఆ సమస్త ఫల పుణ్యాన్ని మించిన ఫలం యోగి పొందుతాడు. అర్జునుడు అడిగిన ఏడు ప్రశ్నలకు సమాధానంగా చెప్పిన ఈ అధ్యాయాన్ని చక్కగా తెలుసుకొని అనుష్ఠించిన యోగి పరమ ఉత్కృష్టమైన పరమపదాన్ని పొందుతాడు. ఆద్యమైన ఆది కారణమైన బ్రహ్మమును పొందుతాడు.
పుష్పిక. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షరపరబ్రహ్మయోగో నామ అష్టమోధ్యాయః. ఇది శ్రీమద్భగవద్గీత ఉపనిషత్తుల సారం. ఇది బ్రహ్మ విద్య అయినటువంటి పరమాత్మ జ్ఞానం గురించి చెప్తుంది. కర్మ, భక్తి, జ్ఞాన యోగాలను బోధించే యోగశాస్త్రం. ఇది శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు మధ్య జరిగిన సంభాషణ. శ్రీకృష్ణుడు అర్జునుడికి చేసిన దివ్య సందేశం అక్షరపరబ్రహ్మయోగం అనే ఎనిమిదవ అధ్యాయము. రేపటి నుంచి మనం తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగాన్ని తెలుసుకుందాము. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.